విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలను సాధారణ స్థితి నెలకొల్పే ప్రయత్నాలు తుది దశకు చేరుతున్నాయి. ఈ సాయంత్రానికి ముంపు ప్రాంతాల్లో నీటిని పూర్తిగా వెళ్లగొట్టేలా ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. విద్యుత్ కూడా 100% పునరుద్ధరించబోతోంది. బాధిత ప్రాంతాల్లో వ్యాధులు ప్రబలకుండా వైద్యారోగ్య శాఖ ఇంటింటి సర్వే చేస్తోంది. ఇవాళ కేంద్ర బృందం కూడా పర్యటించి తగిన సూచనలు ఇవ్వనుంది.
విజయవాడలోని బుడమేరు ముంపు ప్రాంతాల్లోని ఒక్కో కాలనీ సాధారణ స్థితికి చేరుకుంటోంది. ఇప్పటిదాకా 30,545 ఇళ్లు, దుకాణాన్ని శుభ్రం చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. 66 వార్డు సచివాలయాల పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ 100% పూర్తవగా ముంపు ప్రాంతాల్లోని 90% ప్రధాన రహదారుల్ని పునరుద్ధరించి వినియోగంలోకి తెచ్చారు. 421 కిలోమీటర్ల మేర డ్రైన్లలో చెత్త తొలగించారు. లోతట్టు ప్రాంతాల్లోని అపార్ట్మెంట్లు, సెల్లార్లోని నీటిని మోటార్లతో వెళ్లగొట్టే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి.
మోటార్స్ పెట్టి మా సెల్లార్లో నుంచి నీళ్లు తోడడానికి ప్రయత్నించారు. చాలా వరకు తోడారు. 1-2 రోజులు అయితే చాలా ఇబ్బంది అయింది. వెనక్కి వాటర్ వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం యుద్ధ ప్రాతిపదిక మీద వర్క్ జరుగుతుందండి. కొంచెం వరద తగ్గితే కేవలం రోడ్డు మీద నీళ్ళు వెళ్ళకపోవడం వల్ల మేము లోపలికి వచ్చి we are unable to come back అండి.
పూడికలు ఏదైతే పూడ్చారో గండ్లని, అది పూడ్చినాక ఈ వాటర్ అనేది కొద్దిగా మూమెంట్ కనిపించింది. అనంతరామ్ గారు ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళు వీళ్ళంతా అరేంజ్ చేశారు. Engines 280 HP of engines arrange చేశారు. సో ఈ వాటర్ కొద్దిగా బయటికి వెళ్తే ఏంటంటే మేము కొద్దిగా లోపలికి రావడానికి, పిల్లలు అందరూ బయటికి వెళ్ళిపోయారు, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు కాబట్టి అందరూ లోపలికి వచ్చి ఉండడానికి సేఫ్గా ఉంటుందని అనుకుంటున్నాం.
వరద వీడిన ప్రాంతాల్లో ప్రభుత్వం ఎప్పటికప్పుడు సౌకర్యాలు కల్పిస్తోంది. ఇప్పటికే 95% విద్యుత్ను పునరుద్ధరించేసింది. జక్కంపూడి, కబేళా సెంటర్, సితార రోడ్డు తదితర ప్రాంతాల్లో పర్యటించిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి నీటిలో మునిగిన సబ్స్టేషన్లను పరిశీలించారు. మొత్తం 1000 మంది విద్యుత్ సిబ్బంది వరద ప్రాంతాల్లో పనిచేస్తున్నారని, జక్కంపూడిలోనే 400 మందిని మోహరించామని చెప్పారు.
అన్ని కూడా కింద మీటర్ల దగ్గర నుంచి మొత్తం వాటర్లో మునిగిపోయింది. ప్రస్తుతం ఏంటంటే ప్రమాదం జరగకుండా మీటర్లో ఉన్న దాన్ని అన్నింటిని కూడా డిస్కనెక్ట్ చేసి డైరెక్ట్గా ఇచ్చేసి ముందు పవర్ ఇచ్చేస్తున్నాం. మొత్తం ట్రాన్స్ఫార్మర్లు అన్ని తీసేసి మళ్ళీ కొత్త పెడుతున్నాం. రెక్టిఫై చేసేటప్పుడు పవర్ ఇవ్వటం వల్ల ప్రమాదం జరగకూడదు అనే దానికోసం వాటర్ డివాటరింగ్ చేసేసి ఒక్కొక్కటి రెక్టిఫై చేసుకుంటా ఇస్తాం అన్నమాట.
మరోవైపు వరద నీరు ప్రజారోగ్యానికి సవాళ్లు విసురుతోంది. 9 రోజులుగా నీరు నిల్వ ఉండడం, మురుగు కాలువలు, మనుషుల మలమూత్రాలు అందులో కలవడం, కొన్ని చోట్ల పశువుల కళేబరాలు, చెత్తా చెదారం, ఆహార ప్యాకెట్లు కుళ్లుపోవడం వల్ల వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్ సంబంధిత వ్యాధులు పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియంత్రణ చర్యలు చేపట్టింది. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ బృందాలు ఇప్పటికే ఇంటింటి సర్వే ద్వారా ఆరోగ్య సమాచారాన్ని సేకరిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు 6 నిపుణులతో కూడిన కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిటీ వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి సలహాలు, సూచనలు ఇవ్వనుంది. వరద బాధిత ప్రాంతాల్లో వైద్య శిబిరాల ద్వారా అందాల్సిన సేవలపై సిబ్బందికి శిక్షణా శిబిరం నిర్వహించారు. మంత్రి సత్యకుమార్ దిశానిర్దేశం చేశారు. ఇదే సమయంలో నష్టపరిహారం అంచనాలు, సహాయక చర్యల పర్యవేక్షణ కోసం ప్రభుత్వం మంత్రుల కమిటీని ఏర్పాటు చేసింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా కన్వీనర్గా ఉండే కమిటీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పురపాలక మంత్రి నారాయణ, హోంమంత్రి అనిత, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్లు సభ్యులుగా ఉంటారు.